షాక్ అయ్యారా? నేను ఉప్పల్ బాలు పిచ్చెక్కారా? షాక్ అయ్యారా? నేను ఉప్పల్ బాలండి. ఈరోజు ఫేషియల్ ఏం చెప్పాలా, నిజంగా చెప్తున్నా, జెన్యున్గా ఉన్న వాళ్ళు మంచి వాళ్ళని ఎవరూ నమ్మరు, మోసం చేసే వాళ్ళనే నమ్ముతారు. నిజంగా చెప్తున్నా, ఈ రోజు రేపు అనేది మంచితనం ఉంటే ఎవరూ నమ్మరు, మోసాలు చేసే వాళ్ళనే నమ్ముతారు. అయినా మార్పు అనేది ఎంత చెప్పినా మారరు. ఇంకా లైఫ్లో ఎవరైనా అంతే. ఎందుకంటే ఎవరి జీవితం వాళ్ళది, ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరి ఎంజాయ్ వాళ్ళది, ఎవరికి నచ్చినట్లు వాళ్ళు బతకొచ్చు. నిజం, ఇది మాత్రం జెన్యున్గా చెప్తున్నా. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, పుల్లలు పెట్టి కొట్లాటలు పెట్టి మనుషులు ఇడదీసే వాళ్ళని ఇడగొట్టకండి. ఆయన ఈ మధ్యలోనే ఉండే వాళ్ళకి ఏదో ఒకటి జరుగుతుంది. కానీ మారండి ఇప్పటికైనా. నిజాయితీగా సస్తే మాత్రము అందరిని కూడా పోయి బొందలగడ్డకి ఎప్పటికైనా చచ్చిపోతారు, గుర్తుపెట్టుకోండి. అర్థమవుతుందా? మారండి ఇప్పటికైనా. ఛీ.